డాడీకి
అత్తయ్య నువ్వు బయటికి వెళ్ళిపోతావా వెళ్ళవా? ఎవరికి చెప్తావు?
మా డాడీ చెప్తా.
ఏమని చెప్తావు?
డాడీ ఏమనంట బయట పంపించాలంట అంటుంది.
ఆ? ఆ?
ఏమని బయట పంపించు, బయట పోమంటుంది.
ఎందుకు మాట అడుగు,
నువ్వే అడుగు.
నువ్వు అడుగు మిమ్మల్ని. నువ్వు ట్రైనింగ్ ఇస్తా బా నేను
నడు ఇంట్లోంచి బయటికి పో.
ట్రైన్ అంటే ఎక్కిస్తాను.
నడు, నువ్వు వెళ్ళిపో, నడు బయటికి నడు.
బ్యాగ్ తీసుకుని ట్రైనింగ్ ఇస్తా.
బ్యాగ్ తీసుకో, నీ బ్యాగ్ తీసుకున్నాడు. పోనీ నాయనమ్మని.
పోనీ
ఎందుకు పోనీయవు? నడు.
ఎందుకంటే పోనీను.
ఎందుకు పోనీయో చెప్పు. మీ నాయనమ్మ నేను ఉంచాను ఇంట్లో, పంపించేస్తా బయటికి.
ఏంటో పడుకోబో,
నేను పడుకోను. మీ నాయనమ్మని బయటికి నెట్టే నేను ఇంట్లో పడుకుంటా.
పడుకో.
నేను పడుకోనన్నా,
ఇప్పుడు పడుకో అన్నానా?
ఇప్పుడు పడుకోను. నువ్వు బయటికి పోతే బ్యాగ్ తీసుకుని బయటికి పో, నడు.
నన్ను
ఏంది
నన్ను అసలు డాడ్ చూడు చూడాలి.
పోనీవా?
ఆ ముందు నిన్న నాన్న నడమంటే కొడతా. ఇంకా
లోపలికి నన్ను లోపలికి ఎందుకు నెట్టావు? నన్ను లోపలికి ఎందుకు నెట్టి గడేశావు? నేను హాల్లోకి పోవాలే, నేను హాల్లోకి పోవాలే అన్నా.
లేను
డోర్ తీ ముందు, నేను బయటికి పోవాలి.
తీను
ఇప్పుడు నేను హాల్లోకి పోవాలా? డోర్ తీ నువ్వు అంతే. తీస్తావా తీవా?
తీను.
ఎందుకు తీయవు?
ఎందుకంటే నాన్నని బయట పంపుతా.
నాయనమ్మని బయటికి పంపిస్తున్నా అయితే
వద్దు, నేను తీను, నాకు ఉంచుకుంటా.
ఎందుకు తీయవు? నానమ్మని నీతో ఉంచుకుంటావా? నేను ఉంచాను నానమ్మని ఇంట్లో.
మా నాన్నని నేను మా ఇంట్లోనే ఉంచుకుంటా.
మీ నానమ్మని నువ్వు మీ ఇంట్లో ఉంచుకుంటే నేను ఉంచనీయను కదా.
నువ్వు
నీ డాడీకి పోవాలి ట్రైన్. ఎందుకు కాపలా కూర్చుంటావా నైట్ అంతా?
ఆపు.
డోర్ the, నేను హాల్లోకి పోవాలా, నాకు పని ఉంది, నువ్వు డోర్ the.
తీను.